ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యం వినతి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమవుతారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో 143 కోట్ల రూపాయలతో సంక్షేమ వసతి గృహాలకు మరమ్మతులు చేపట్టామని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తున్నాయని రాష్ట్ర గిరిజన కమిషన్ చైర్మన్ డివిజి శంకర్రావు అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు కోయల్ అల్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ మధ్యాహ్నం ఢిల్లీకి చేరుకున్న ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమవుతారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించనున్నారు. అనంతరం జన్పథ్లో నీతి ఆయోగ్ సభ్యులు డాక్టర్ వికే సరస్వత్తో సమావేశమవుతారు. అలాగే ఢిల్లీ మెట్రో మేనేజింగ్ డైరెక్టర్తో సమావేశమై రాష్ట్రంలో నిర్మించే మెట్రో రైలు ప్రాజెక్టులపై చర్చిస్తారు. తర్వాత సాయంత్రం మాజీ ప్రధానమంత్రి దివంగత పివి నరసింహారావు సంస్మరణ సభలో ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. రాత్రి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశమవుతారని అధికారులు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొని ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సూపర్ 6 పథకాలన్నీ కూడా గ్రామాలలో ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా నియోజకవర్గంలో కూడా అన్ని చోట్ల తిరుగుతాము. ఈ రోజు ఏదైతే మేము ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మొట్టమొదటి అయినటువంటి 3,000 రూపాయల పింఛను 4,000 రూపాయలు చేస్తామని, అదేవిధంగా ఉచిత సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
రాష్ట్రంలో 143 కోట్ల రూపాయల వ్యయంతో గురుకులాలు, సంక్షేమ వసతి గృహాలకు మరమ్మతులు చేపట్టామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని ఎస్సీ బాలుర, బాలికల వసతి గృహాలను ఆయన నిన్న అకస్మాత్తుగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన బియ్యంతో భోజనం అందిస్తున్నామన్నారు. కేంద్ర వాణిజ్య శాఖ ప్రకటించిన ఒక జిల్లా ఒక ఉత్పత్తి అవార్డులలో రాష్ట్రం 10 పురస్కారాలను అందుకుంది. ఢిల్లీలోని భారత మండపంలో నిన్న జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, శివరాజ్ సింగ్ చౌహాన్లు ఆయా జిల్లాల కలెక్టర్లకు అవార్డులు ప్రదానం చేశారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు విందాం.
దేశవ్యాప్తంగా ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద మొత్తం 29 అవార్డులు ప్రకటించగా అందులో రాష్ట్రానికి 10 పురస్కారాలు దక్కాయి. వ్యవసాయ ఉత్పత్తుల్లో జిల్లాలకు ప్రకటించిన అవార్డుల్లో గుంటూరు జిల్లా మిరప బంగారు పతకాన్ని, శ్రీకాకుళం జిల్లా జీడిపప్పు కాంస్య పతకాన్ని పొందాయి. వ్యవసాయేతర ఉత్పత్తుల విభాగంలో బాపట్ల జిల్లా కుప్పడం పట్టుచీరలు, విజయనగరం జిల్లా బొబ్బిలి వీణ, తిరుపతి జిల్లా వెంకటగిరి కాటన్ చీరలు బంగారు పతకాలు పొందాయి. ఇదే విభాగంలో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టుచీరలు రజతం, కాకినాడ జిల్లా పెద్దాపురం సిల్క్స్ కాంస్య పతకాలు అందుకోవడంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం లేస్ అల్లికలు ప్రత్యేక బహుమతిని ఆయా జిల్లాల కలెక్టర్లు అందుకున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తున్నాయని రాష్ట్ర గిరిజన కమిషన్ చైర్మన్ డివిజి శంకర్రావు అన్నారు. శ్రీకాకుళంలో గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలను ఆయన ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో సమావేశమై వారికి అందుతున్న సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం గిరిజన కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ గిరిజనుల ప్రాంతాల్లో విస్తృత పర్యటనలు చేస్తూ ఎస్టీ కమిషన్ వారి సమస్యలు తెలుసుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు కోయిల్ అల్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలారావు తెలిపారు. ఆణివార ఆస్థానం సందర్భంగా ఆలయ శుద్ధి కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈరోజు తిరుమలలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఏడాదిలో 4 సార్లు కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహిస్తామని చెప్పారు. ఉగాది ఆస్థానం, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాలకు ముందు మంగళవారం ఆలయ శుద్ధి చేయడం ఆనవాయితీగా వస్తుందని ఆయన తెలియజేస్తూ,
సంవత్సరానికి 4 సార్లు కోయిలల్వార తిరుమంజనం చేయడం జరుగుతుంది. ఉగాది ముందు, అలాగే నివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి 4 సార్లు దానికి ముందు వచ్చే మంగళవారం రోజు చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా సభ్యులందరూ పాల్గొనడం కార్యక్రమాన్ని నిర్వహించాము. దీంట్లో ఆలయ శుద్ధి కార్యక్రమంలో మూల విరాట్టుకు ఒక వస్త్రాన్ని కప్పి అన్ని కూడా శుద్ధి చేయడం జరుగుతుంది పరిమళంతో. ఈ రోజు కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు ఆగమోక్తంగా నిర్వహించడం కూడా జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. యువత ఉన్నత వృత్తి నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా ఉపాధి అవకాశాలను పెంచుకోవచ్చని అనంతపురం జిల్లా మేధా యువ భారత్ కార్యాలయ అధికారి శ్రీనివాస్ తెలిపారు. ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు అనంతపురంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా యువత కృత్రిమ మేధ వంటి అంశాల్లో ప్రావీణ్యం పొందాలని సూచించారు. ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం P4 కార్యక్రమం కింద బంగారు కుటుంబాల ధృవీకరణ కోసం ఈ రోజు నుంచి ఈ నెల 25 వరకు గ్రామ సభలను నిర్వహిస్తామని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. గత ఏడాది మార్చిలో P4 కింద సర్వే నిర్వహించి బంగారు కుటుంబాలకు అర్హులైన వారిని గుర్తించామన్నారు. ఈ పథకాన్ని ఎక్కువ మందికి చేరువ చేసే ప్రక్రియలో భాగంగా గ్రామ, వార్డు సభలను నిర్వహిస్తున్నామని కలెక్టర్ తెలిపారు.
ఉత్పత్తుల నాణ్యతను పెంచేలా కేంద్ర ప్రభుత్వం Indian Standards Institute mark ISI గుర్తును తప్పనిసరి చేసిందని భారత ప్రమాణాల సంస్థ BSI Vijayawada శాఖ డిప్యూటీ డైరెక్టర్ వివేక్ వర్ధన్ రెడ్డి తెలిపారు. Vijayawada లోని ఉత్పత్తుల నిల్వ గోదాముల్లో ఆయన నిన్న సోదాలు నిర్వహించి పలు నాసిరకం ఉత్పత్తులను జప్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇండియాలో ఈ logistics companies Flipkart, Amazon mandatory BIS licence లేని ప్రోడక్ట్స్ ని కూడా సరఫరా చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడంతో తనిఖీ చేయడం స్టార్ట్ చేశాము. చాలా స్టేట్స్ లో కూడా జరిగాయి. ఏదైతే కంపల్సరీ బిఐఎస్ సర్టిఫికేషన్ ఉండాలో అవి లేకుండా దొరికాయి. ఆ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మేము సీజ్ చేశాము. సెంట్రల్ గవర్నమెంట్ ఆ హెల్త్ ని బట్టి కానీ లేకపోతే క్వాలిటీ వస్తువులు జనాలకి పొందాలని కానీ దృష్టిలో పెట్టుకొని బిఐఎస్ లైసెన్స్ సర్టిఫికేషన్ కంపల్సరీ చేస్తుంది గవర్నమెంట్.
మధ్యవర్తిత్వం ద్వారా సివిల్, క్రిమినల్ కేసుల్లో త్వరితగతిన పరిష్కారాలను పొందవచ్చునని Chirala senior civil judge M Sudha తెలిపారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వంపై బాపట్ల జిల్లా చీరాలలో ఈరోజు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా సివిల్ జడ్జి ఎం సుధా మాట్లాడుతూ మధ్యవర్తిత్వంపై అవగాహన కల్పించేలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అపరిష్కృతంగా ఉన్న కేసులను పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం ఉపయోగపడుతుందని తెలిపారు. తోతాపూరి మామిడికి ప్రభుత్వం అందించే రాయితీ దుర్వినియోగం కాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. మామిడి పంటకు అందించే రాయితీపై కలెక్టర్ ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. జిల్లాలో ఇప్పటివరకు దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల తోతాపూరి మామిడిని రైతుల నుంచి సేకరించిన మామిడి గుజ్జు పరిశ్రమకు అందించడం జరిగిందని తెలిపారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలతో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 396 పాయింట్ల లాభంతో 82,646 వద్ద ట్రేడవుతుండగా, నిఫ్టీ 134 పాయింట్ల లాభంతో 25,217 వద్ద ట్రేడవుతుంది. వాతావరణం. దిగువ ట్రోప ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమవుతారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో 143 కోట్ల రూపాయలతో సంక్షేమ వసతి గృహాలకు మరమ్మతులు చేపట్టామని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.